హలో ఫ్రెండ్స్, సొరకాయల సీజన్ వచ్చేసిందిగా. సొరకాయ కర్రీ అయితే చేసుకుంటున్నా. సొరకాయ అంటే అయితే నాకైతే ప్రాణం అనమాట. అసలు మా ఇంటి దగ్గర అయితే మంచిగా అందరికీ చెట్లు ఉండేవి, మంచిగా ఎక్కడి నుంచైనా ఫ్రీగా వచ్చాయి అనమాట. సొరకాయలు లేతగా ఉండేవి, సూపర్గా ఉండేవి. ఇంకా ఈడైతే సిటీ కదండి, సొరకాయలు అయితే అస్సలు దొరకవండి. నేనైతే ఎన్ని షాపుల్లో చూసినా ముదిరిపోయిన టెంకలు తప్ప లేత సొరకాయ అయితే దొరకలేదు. ఇంక ఈ రోజైతే ఆ సొరకాయ దొరికిందనమాట. అదొచ్చి ఫార్టీ ఫోర్ రూపీస్ పడిందనమాట. నలభై అక్షరాల నలభై నాలుగు రూపాయలండి ఆ సొరకాయ. కానీ ఒక్కసారైనా తినాలి అనిపించింది, ఇంకొంచెం లేతగా అనిపించింది అని చెప్పి తీసుకున్నా అనమాట. ఇంకా నాకైతే కూరగాయల కూరగాయలు అయితే కరువే అనుకోవాలండి ఈడ. ఇక ఎక్కువగా ఈడ సాంబార్లు పులుసులే చేస్తారు కాబట్టి ములక్కాయలు, ఇవి ముల్లంగి, ఇవి నార్మల్గా ఇలాంటి కాయలే ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇలా దుంపలు లాంటివి. ఇవి కూరగాయలు వచ్చేసి సొరకాయలు లాంటివి అయితే ముదిరివే ఉంటాయి. లేతవి గుండ్రగా ఉన్నవి అవి అయితే చాలా తక్కువ అండి దొరికేది. ఒకవేళ ఎక్కడో ఒక చోట ఉన్నా కూడా అంత రేటు ఉంటుంది అనమాట. ఫార్టీ ఫోర్ రూపీస్ పెట్టి నేను ఈరోజు సొరకాయ కొన్నా అంటే ఇక ఏం చెప్పమంటారండి. ఇక నాకు అంత ఇష్టం అనమాట. ఒక్కసారన్నా సీజన్ అయిపోయేలోపు తినాలి అనుకున్నా, లేతగా ఉందనేసి తీసుకొచ్చుకున్నా. కాకపోతే ఫస్ట్ గిచ్చినప్పుడు లేతగా ఉందండి, కట్ చేసేటప్పుడు అయితే కొంచెం రఫ్గా అనిపించింది. సరే ఇంకేం చేసేది తప్పదనేసి పచ్చిమిరపకాయలు అలాగే మంచిగా సాల్ట్ వేసి అయితే మంచిగా మిక్సీకి అయితే వేసి చేసుకున్నా. ఇదైతే ఈ పేస్ట్ వచ్చేసి తాలింపులు వేసి మంచిగా పచ్చివాసన పోయే వరకు ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాకనే ఈ సొరకాయ ముక్కలు అనేది అయితే వేసుకోవాలి. కొంచెం హార్డ్గానే ఉందండి సొరకాయ, నాకు చూడ్డానికేమో లేతగా అనిపించింది. సరే అనేసి ఇంకా ఏముంది, ఫస్ట్ అయితే మనం టెస్ట్ చేయాలి కదా. తాలింపులు వేయగానే లేత సొరకాయ అయితే వాటర్ వచ్చేసిద్ది. మనం మూత పెట్టి మంచిగా ఒక ఐదు నిమిషాల పాటు ఇట్లా కలుపుతూ ఉన్నామంటే మూత పెడతా తీస్తా మనకు వచ్చేసి దీ నీళ్ళు అనేవి ఊరుతాయి అన్నమాట. కాకపోతే ఈ సొరకాయలో నాకెందుకో నీళ్ళు ఊరేటట్లయితే అనిపించట్లే. కాకపోతే సొరకాయ కూర అయితే టేస్ట్గా అయితే చేస్తా, నీళ్ళు ఊరకపోయినా పర్వాలేదండి. ఇడికి వచ్చిన దగ్గర నుంచి అయితే పాలైతే మంచిగా పోస్తున్నాను అనమాట సొరకాయలు. ఎప్పుడు సొరకాయ తెచ్చుకున్నా ఇంతే అవుతుంది, లేతగా అనిపిస్తుంది, తీసుకొచ్చుకున్నాక ఏమో గట్టిగా అనిపిస్తుంది. దీంట్లో కొన్ని పాలు పోసేసి మనం మంచిగా మంట తగ్గించి పెట్టి మూత పెట్టి కొన్ని వాటర్ పాలకు తగ్గట్టుగా కొన్ని వాటర్ పోసినామంటే ఈ సొరకాయ కూర అనేది మంచిగా మగ్గుద్ది అనమాట. మగ్గి మంచి టేస్ట్ వస్తుంది. పాలు పోస్తే కూడా సొరకాయ కూర అంత టేస్ట్ ఉంటుందండి. దీన్ని వచ్చి మనం ఈ సొరకాయ కూర చపాతీలో తిన్నా బాగుంటుంది, రైస్లో తిన్నా బాగుంటుందండి. అదిరిపోద్ది టేస్ట్ అయితే. పిన్ ఇదైతే పిందెనే అనమాట, కాకపోతే కొంచెం లైట్గా గట్టిగా ఉంది, దానివల్ల పాలు అనేది పోసిన అనమాట. మంచి వాసన అయితే వస్తుందండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసిన చూడండి ఎంత బాగుందో, తింటే కూడా అంత టేస్ట్ ఉంటుంది అనమాట. మీకు నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.